V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, రాఖీ పౌర్ణమి గురించి వివరించండి. ఈ మధ్య కాలంలో మనం ఖచ్చితంగా సమయం చూసుకొని ఈ సమయం లోపు కడితేనే వర్తిస్తుంది, అంటే పౌర్ణమి గడియలు ఇంతవరకు మాత్రమే ఉన్నాయనే ఒక సిద్ధాంతాన్ని వింటూ ఉన్నాం గత కొన్ని సంవత్సరాల నుంచి.
అవును,
అలాంటి సమయం ఏమైనా చూసుకోవాలా ఈసారి? అసలు ఏ రోజున వస్తోంది రాఖీ పౌర్ణమి, ఏ సమయంలో కట్టుకోవాలి, దాని గురించి వివరించండి.
తప్పకుండా నాన్న. భద్రయోగం అని చెప్పేసి ఈ యోగాలన్నీ ఉంటాయి.
ఆ.
అయితే ఈ రాఖీ పౌర్ణమి రోజున ఇవన్నీ పాటించాలని అనుకుంటే ఇప్పుడున్న కాలంలో పాటించలేం.
ఉమ్.
ఎందుకంటే ఒకప్పుడు రాఖీ పౌర్ణమి అంటే అదొక సరదాగా వేడుకగా చేసుకునే వాళ్ళందరూ.
అవును.
ఇప్పుడున్న బిజీ అయిపోయి అసలు బంధుత్వాలు బంధాలు అనే దానికి వాల్యూస్ తక్కువైపోయి ఏంటి కుదరట్లేదు, బిజీ ఉన్నాం కదా ఇప్పుడు ఎలా వస్తారు అని చెప్పేసి అని, అదే రాఖీ పౌర్ణమి అనగానే అదేదో గిఫ్ట్లు వర్షంలాగా పెట్టుకొని ఇది ఇది నాకేమి ఇస్తావు వస్తే రాఖీ రాఖీ కడితే ఏమి ఇస్తావు అని అమ్మాయి అడగడం కరెక్ట్ కాదు.
ఉమ్. అవును. అవును.
ఏంటి అమ్మ ఇది వస్తుంది ఇప్పుడు నాకు ఎంత బ్యాండ్ వేస్తావు అనుకోవడం అబ్బాయి అనుకోవడం కరెక్ట్ కాదు.
ఆ.
సో ఈ కాలంలో ఏంటంటే ఇంటికి ఆడపిల్ల రావడమే అదృష్టం. దానికి ఈ టైం రావాలి ఆ టైంలో అంటే వాళ్ళు ఎన్నో పనులు చేసుకుని రావాలి.
అవును.
ఇప్పుడు ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడు మనకున్న ట్రాఫిక్కి మనం వెళ్ళాలి అంటే టైం పట్టేస్తుందా?
అవును. ఉమ్.
మీరు ఈ టైంలో కట్టండి అంటే ఆ రోజంతా మనసు బాధగా ఉంటుంది. నువ్వు ఆ టైంలో కట్టలేదు అని ఈ అబ్బాయి అన్నా బాధపడుతుంది, ఆ టైంలో కట్టలేకపోయినా అమ్మాయి అనుకున్నా బాధపడుతుంది.
ఉమ్. అవును. ఆ.
అందుకే నేను ఈ యోగాల గురించి నేను ఎక్కువ ఎప్పుడు కూడా ఎవరికి ప్రస్తావన చేయను.
ఉమ్.
ఎందుకంటే మన బంధం ఇంపార్టెంట్. ఇది ఏం బంధం?
అంతే.
ఇది రక్షాబంధన. అంటే ఏంటి?
ఉమ్.
జీవితాంతం నువ్వు హ్యాపీగా ఉండాలి అని చెప్పి చెల్లెలు అన్నయ్యని కోరుకోవడం, అన్నయ్య చెల్లెల్ని కోరుకోవడం అండి.
ఉమ్.
ఈ రక్షాబంధన అనేది పౌర్వకాలం నుంచి బయటికి వెళ్తున్నామంటే భార్యాభర్తలు ఇద్దరు కట్టేవాళ్ళు.
అవును.
భార్య భర్త కట్టేది. ఖచ్చితంగా యుద్ధంలో వాటిల్లో రాజులు వెళ్ళినప్పుడు వారి పూజ చేసి అమ్మవారికి గౌరీ పూజ చేసి ఆ రక్షాబంధన కట్టేది.
ఉమ్.
అలా మనకి పురాణాల్లో పూర్వంలో ఉంది ఏంటి.
పూర్వం. ఉమ్.
ఇది కాలం మారుతూ కొద్దీ పెద్దవాళ్ళందరూ ఏం చేస్తారు, ఆడపిల్ల కనీసం సంవత్సరానికి ఒక రోజైనా మన ఇంటికి రావాలని ఈ రక్షాబంధన పెట్టారు.
ఉమ్.
ఒక్క పొడైనా మన ఇంటికి వచ్చి అన్నం తినిపోతుంది అని చెప్పేసి.
ఓకే.
ఎందుకు అంటే ఏ ఇంట్లో ఆడపిల్ల ఉంటుందో ఆ ఇంట్లో సిరి ఉంటుంది.
ఉమ్.
ఏ ఇంట్లో ఆడపిల్ల ఉండదో, ఏ ఇంట్లో ఆడపిల్లని చూడరో ఆ ఇంట్లో సిరి నిలబడదు.
ఉమ్. ఆ.
వాళ్ళు ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నా సరే అది రాక్షస అయినా పర్లేదు, మీ ఇంట్లో ఆడపిల్లే.
ఉమ్.
రాక్షసి అవ్వచ్చు కానీ మీ ఇంటి ఆడపిల్లే.
అంతే. అవును.
సో మీకు రాక్షస పిల్ల ఎందుకు పుట్టిందంటే అది మీ కర్మ.
<laughs>
ఇప్పుడు ఏదో అనుభవిస్తున్నామో అది మన కర్మ అంతే.
అంతే అంతే.
కానీ ఇంట్లో ఆడపిల్ల లేని ఇంట్లో అసలు పూర్వము ఆ మగపిల్ల లేని ఇంట్లో అమ్మాయిని ఇచ్చేవాళ్ళు కాదు, ఆడపిల్ల లేని ఇంట్లో అమ్మాయిని ఇచ్చేవాళ్ళు కాదు.
హుహు.
మీకు చెల్లో తమ్ముడు ఉంటేనే ఇచ్చేవాళ్ళు.
ఉండాలి. హ్మ్.
ఆడపిల్లల ఇంట్లో మొత్తం ఆడపిల్లలండి, అన్నదమ్ములు ఎవరు లేరు అంటే ఇంకా ఆ ఇంటికి ఆ ఇంట్లో పిల్లల్ని తెచ్చుకునే వాళ్ళం కాదు.
ఓకే. ఓకే.
అలాగే అమ్మాయిలకి అబ్బాయిలకి వచ్చేసి మీ ఇంట్లో ఆడపిల్ల లేదా, అయితే మా ఆడపిల్ల మీరేం బాగా చూస్తారు, అమ్మో చాలా కష్టం ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. ఆహాహా!
ఎందుకంటే ఆడపిల్లని చూడడం వస్తేనే కదా ఇంకొక ఆడపిల్ల మనసు అర్థమవుతుంది వీళ్ళకి, అంత ఉండేది.
అంతే. అంతే. హ్మ్.
అందుకని రక్షాబంధన రోజు ఏంటంటే చక్కగా ఆ ఆడపిల్లలు చిన్నపిల్లలు అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా కబుర్లు చెప్పుకొని, చిన్నప్పుడు జరిగే కబుర్లను చెప్పుకుంటూ ముచ్చట్లు చెప్పుకొని చక్కగా రాఖీ రాఖీ పండగ ఏదైతుందో చేసుకుంటూ రావడం.
హ్మ్.
అయితే ఈ రాఖీ కట్టే విధానంలో కూడా మార్పులు వచ్చేసాయి.
అవును.
ప్లాస్టిక్వి, అందం పిచ్చి పిచ్చి ఫ్యాన్సీవి ఇవి ఏమి కట్టకూడదు.
అవును. హ్మ్.
పొద్దున్నే గౌరీ అమ్మవారి దగ్గర చక్కగా పూజ చేయాలి అమ్మాయి, ఏంటి నా కుటుంబం చల్లగా ఉండాలని.
హ్మ్.
ఇప్పుడు మనం ఇంట్లో రెండు దీపాలు పెడతాం కదా, ఎందుకు పెడతాం ఎప్పుడైనా అడిగారు ఎవరన్నా?
అవును. హ్మ్.
రెండు కుందులు పెట్టి రెండు దీపాలు ఎందుకు వెలిగిస్తాం? ఈ ఒకటి దీపం అత్తగారు వాళ్ళ ఇల్లు ఎటువంటి చీకటి అలుముకోకుండా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని, ఈ దీపం పుట్టింటి నుంచి ఎటువంటి ఇబ్బంది రాకుండా నా పుట్టింటికి ఎప్పుడు పేరు తెచ్చి పెట్ట పెట్టాలని.
ఓహ్!
సో నేను మంచి పనులే చేస్తూ మా పుట్టింటి నుంచి వచ్చినందుకు మా పుట్టింటికి నేను ఇచ్చిన ఈ అదృష్టం అన్నమాట అది. అంటే ఈ దీపం వెలిగిస్తూ ఉంటే పుట్టింటి వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు.
హుహుహుహు. ఓకే. ఓకే.
అందుకే ఆడపిల్లలు రెండు దీపాలు వెలిగిస్తారు, రెండు కుందులు పెట్టి రెండు రెండు దీపాలు వెలిగిస్తాం, ఒకటి పుట్టింటిది, ఒకటి అత్తగారింటిది.
ఆహాహా!
సో చక్కగా పూజ చేసి అక్కడ ఐదు రకాల రంగులతో కలిపిన దారాన్ని తొమ్మిది ముళ్ళు వేసి అన్నయ్యకి కానీ తమ్ముడు కానీ కట్టాలి.
హ్మ్. హ్మ్. అంటే మనమే ఇంట్లో తయారు చేసుకోవాలి.
తయారు చేసుకుని కట్టుకోవాలి.
ఐదు రంగులు. ఏమేం రంగులతో అమ్మా?
ఐదు రంగులు. ఐదు రంగులు అంటే తెలుపు, పసుపు, ఎరుపు, తర్వాత లైట్ కలర్లో గులాబీ రంగు, నీలం, ఇవి కట్టాలి అండి.
హ్మ్. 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 ఓకే. ఆహా!
ఎటువంటి అంటే ఈ రాఖీ కట్టినప్పుడు పంచభూతాలారా మా అన్నదమ్ములు ఎప్పుడు మీరు కాపాడుతుండాలి, ఎటువంటి ప్రమాదం జరగకుండా అని చెప్పి రాఖీ కట్టాలి వాళ్ళకి.
హ్మ్. హుహుహుహు.
తొమ్మిది ముళ్ళు వేసి చక్కగా అది దారాన్ని కట్టాలి వీళ్ళు.
ఓకే. ఓకే.
కట్టి ఏదైనా కానుక ఇవ్వచ్చు, ఏదైనా కానుకగా వాళ్ళకి గిఫ్ట్గా ఈ రాఖీ పౌర్ణమికి నేను వచ్చాను, నీకు ఇది ఇచ్చాను గిఫ్ట్ పెట్టుకో అని చెప్పి అని చెప్పి ఒక షెల్ఫ్ పెట్టేవాళ్ళు పూర్వం అయితే. మాకైతే పూర్వం షెల్ఫ్ ఉండేది.
ఆ!
మా అన్నయ్య వచ్చి ఆ గిఫ్ట్ ఇచ్చాడు, అది అది అదేమో టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చాడు, ఇది నైన్టీ వన్లో ఇచ్చాడు, ఇది నైన్టీ టూలో ఇచ్చాడు అని చెప్పి రాసి పెట్టేవాళ్ళు.
ఓహ్!
అది చూడగానే ఏమవుద్దంటే మనసులో ఎక్కడో వీళ్ళ మీద కోపం ఉండొచ్చు, వీళ్ళు మనకు సాయం చేయలేదు, మనకు హెల్ప్ చేయలేదు అని.
ఆహా! అవును.
కానీ చూడగానే కొంచెం వాడు అలా ఉండేవాడు కదా, ఎలా మారిపోయాడు, అసలు తప్పు నేనే చేశానా అని ఒక ఆలోచన వస్తుంది వీళ్ళకి.
హ్మ్. అవును. అవును.
అలాగే వాళ్ళకు కూడా అది వచ్చి ఈ షెల్ఫ్ అంతా నింపింది అని చెప్పి తను చూడగానే అది ఏం చేస్తుందేమో, ఏదో మేము అదో ఆలోచనలో దూరం పెట్టేసామేమో, మాట్లాడదాం అని చెప్పి అలా బంధం పెరగడానికి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు బంధాలు పెరిగే అవకాశం లేదు. రాఖీ పౌర్ణమి టైంకి పంపించడం, కొరియర్లో పంపించడం, నేను పంపించేశాను నువ్వు నాకు పంపించు అని చెప్పడం, ఇవేవి కాదు పండగ అంటే.
అవును. హ్మ్.
పండగ అంటే శుభ్రంగా భోజనం కలిసి అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కలిసి ఒక ఇంట్లో ఆనందంగా భోజనం చేయడం.
కానీ అమ్మ అంటే నిజంగా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మొత్తానికి ఆ బంధాన్ని అలా స్టాప్ చేసుకోకుండా రిలేషన్స్ ఇంకా పెంచుకోవాలంటే అలా కనీసం పోస్ట్ ద్వారా అయినా పంపించుకోవడం బెటర్ ఏమో కదా!
వెళ్ళాలి కాదు, సంవత్సరానికి ఒక రోజు మా అన్నయ్య కోసం త్యాగం చెప్పితే ఇంక నీకు బంధం
హ్మ్. అంటే రాలేని పరిస్థితుల్లో ఉంటే చెప్పలేం కదమ్మా! అంటే ఇప్పుడు బయట విదేశాల్లో ఉండి అలాంటి వాళ్ళు హ్మ్.
నిజంగా ఆ విదేశాల్లో ఉండేవాళ్ళ సంగతి ఓకే, తప్పకుండా అది ఆ రోజు విష్ చేసి చెప్పుకుంటాను నాన్న.
హ్మ్.
నేను అంటుంది ఊర్లో ఉన్నప్పుడు ఒక్కరోజు అందుబాటులో ఉండి ఒక్కరోజు అన్నయ్య కోసం నువ్వు వెళ్ళకపోతే ఇంకా అన్నయ్య నీకోసం ఎందుకు రావాలి చెప్పు.
అందుబాటులో ఉండి కూడా ఆ పద్ధతి కరెక్ట్ కాదు. <chuckles>
మూడు నలభై ఐదు రోజులు అన్నయ్య నాకు సాయం చేయాలన్నప్పుడు ఒకరోజు అన్నయ్య కోసం వెళ్ళాలి కదా మనం.
హ్మ్.
అలాగే చెల్లెల కోసం అన్నయ్య రాకపోతే ఇంకెందుకు చెల్లెలు?
హ్మ్.
సో చెల్లెలు నిజంగా రాని పరిస్థితి ఉంది, పోన్లే వాళ్ళ అత్తగారు వాళ్ళు పంపించట్లేదు, వాళ్ళ ఆయనకి నేనంటే నచ్చలేదు, ఏదో మాట్లాడింది, పోన్లే అది ఏడుస్తుంది బాధపడుతుంది, నేను వెళ్ళి రాఖీ కట్టించుకుందాం అని వాళ్ళేం రావచ్చు కదా.
హ్మ్. అవును.
ఇక్కడ ఏంటంటే బంధం ఒక విలువ ఇంపార్టెంట్ కానీ ఈ రాఖీ కట్టామని ఇంపార్టెంట్ కాదు.
హ్మ్.
ఇక్కడ నువ్వు వచ్చావా, ఆ రోజు పలకరించావా నీ చెల్లెల్ని, అంతే.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏంటంటే సొంత వాళ్ళు లేకపోతే అద్దె తెచ్చుకుని కట్ కట్టమని చెప్పారు.
<chuckles>
ఎవరు అన్నయ్య అనుకుంటావో వాళ్ళు వాళ్ళు కట్టమని అని అన్నారు, ఎవరిని తమ్ముడు అనుకుంటే వాళ్ళు కట్టు అని చెప్పి అన్నారు.
హ్మ్.
అలాగే ఎవరు అక్కయ్య అనుకుంటే కట్టమని, అంటే సొంత వాళ్ళు వదిలేసి కాదు ఇక్కడ అర్థం, లేని వాళ్ళ పక్షంలో వీళ్ళు కట్టమని.
అవును.
అంతేగాని సొంత వాళ్ళకి ఏమి ఇవ్వకుండా ఎవరో వీళ్ళకి మాత్రం నేను అన్ని ఇస్తానని చెప్పి అని చేయడం అనేది కరెక్ట్ కానే కాదు.
హ్మ్.
మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల మంచి అయినా చెడు అయినా అది మంచిదే, మంచి ఉంటే అమ్మాయిది ఉంటుంది, చెడు ఉన్నా అమ్మాయికే ఉంటుంది, మనకే ఉండదు.
హ్మ్. అవును.
మనం మాత్రం ఆడపిల్లని చూస్తే మన ఇంట్లో ఐశ్వర్యం ఎప్పుడూ తరగదు.
హ్మ్.
కానీ ఆడపిల్ల బాధపడుతూ కానీ కాస్త మనసు చిమ్ముకు అనుకుని వెళ్తే మాత్రం ఐశ్వర్యం తరిగిపోతుంది.
ఓకే.
ఖచ్చితంగా మనకున్న దాంట్లో ఇవ్వాలి. ఇప్పుడు మనం ఇచ్చాము, ఆమెకు నచ్చలేదు, ఏదో మాట్లాడి వెళ్ళిపోయింది, అది ఆమెకే ఉంటుంది, నష్టమే ఉండదు.
హ్మ్. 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 అంతే.
మనం ఇచ్చింది మాత్రం పుణ్యమే ఉంటుంది.
హ్మ్.
అందుకని చక్కగా ఆ రక్షాబంధన్ అంటే మాత్రం చేసుకోమని చెప్తాను. ఇక కాలాలు విషయాలు ఏం చూడదు, ఆ రోజు కలవడమే ముఖ్యం.
హ్మ్.
కుటుంబం కలిసి ప్రాణంగా మాట్లాడుకోవడం, అన్ని విషయాలు పంచుకోవడం, ఆనందంగా ఉండడమే గొప్ప విషయం నా దృష్టిలో.
అవును. అంతే అమ్మ, వాస్తవం.
అది
అంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అన్నీ కనుమరుగైపోతున్న రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు కాస్త ముగ్గురు, నలుగురు ఉండే ఫ్యామిలీస్‌కొచ్చేసాం కాబట్టి, కనీసం ఇలాంటి సందర్భాల్లో ఒకరినొకరు కలిసి మాట్లాడి ఆప్యాయంగా మీరన్నట్టుగా కలిసి కూర్చొని తిని, అది నిజంగా చాలా బావుంటుంది.
చాలా బాగుంటుంది కదా,
రిలేషన్స్ కూడా ఎక్కువగా పాడవకుండా ఉండడానికి ఇవి అప్పుడప్పుడు అయినా ఇలా వెళ్తూ వస్తూ ఉండాలి.
ఉంటాయి వెళ్తూ ఉంటాయి.
అవును.
అంత ఆనందంగా సంతోషం గడపలే గడిపే రోజు, అందుకే వెళ్ళాలి ఒక రోజు.
అవును. అవును.
ఎక్కడైనా దూరం ఉన్నా పర్లేదు, ఒక రోజు వెళ్ళి ప్రయాణం చేసి రాఖీ కోసం వెళ్తున్నా అని చెప్పి వెళ్తే భగవంతుడు నువ్వు ఇంత కమిట్మెంట్ ఉన్నావు కనుక రేపు నీకు ఏ కష్టం వచ్చినా భగవంతుడు కాపాడతాడు.
హ్మ్. అదే. హ్మ్. ఆ!
అంటే బంధాల పక్కన మనం కమిట్మెంట్ ఉంటే రేపు మన పిల్లలు మన మనతో అంత రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు.
అవును.
ఇప్పుడు మన రిలేషన్ మన వాల్యూ లేదు, రేపు మన పిల్లలకి వాల్యూ ఇస్తారు.
హ్మ్. అంతే.
ఎక్కడ మనం ఏ విత్తనం వేస్తే అవే పళ్ళు వస్తాయో, మనం ఏది మెయింటైన్ చేస్తామో అదే మనకు వస్తుంది ఖచ్చితంగా, పదింతలుగా వస్తాయి.
హ్మ్. ఓకే.
ఒక విత్తనం వేస్తే చెట్టు నిండా పళ్ళు కాస్తాయి కదా, అలాగే మనం ఒక పని మంచి పని చేస్తే మనకు వచ్చే పది వంతులు పది మంచి జరుగుతుంది.
అవును.
అందుకని రాఖీ పౌర్ణమి విశేషం ఏంటంటే ఆ రోజు పౌర్ణమి, చంద్రుడు ఉంటాడు శుభ్రంగా, ఆ రోజు వెళ్ళి కట్టడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున్న సాయంత్రం రాత్రి కాలాలు ఏం పట్టి పెట్టించుకోవద్దు, ఇంటికి వెళ్ళి కట్టడమే ఇంపార్టెంట్ ఈ కాలంలో, ఇప్పుడున్న ట్రాఫిక్ ఉన్న పాపం కాలంలో.
అంతే. అవును. అంతే.
అంతే.
<chuckles> ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
నమస్తే. శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.